హాయ్ అండి, welcome back to our channel Lakshmi style le veru. ఈరోజు మన ఛానల్లో నా హెయిర్ చాలా బాగుంది అని చాలామంది కామెంట్ చేశారు, thanks అండి. నా హెయిర్ ఇలా మెయింటైన్ చేసుకోవటానికి నేను వాడుతున్న ఆయిల్ ఏంటి అన్నది చెప్తాను. యాక్చువల్గా నా హెయిర్ అనేది ఇంకా చాలా పొడవుగా ఇంకా స్ట్రాంగ్గా ఉండేది, కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వలన తగ్గిపోయింది. అయినా సరేనండి, ఇంత హెల్తీగా మెయింటైన్ చేయటానికి మన ఇంట్లోనే దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే నేను ఆయిల్ అనేది రెడీ చేసుకుంటాను. ఈ ఆయిల్ను ఒక రెండు మూడు నెలలు స్టోర్ చేసుకొని వాడుకుంటాను. కాకపోతే వారానికి రెండు సార్లు కంపల్సరీ ఈ ఆయిల్ అనేది అప్లై చేస్తాను. మనము బయట కొనుక్కొని అప్లై చేసుకునే ఆయిల్ కంటేనండి మనం ఇంట్లో తయారు చేసుకునే ఈ ఆయిల్ వలన చాలా జుట్టు అనేది రాలు సమస్య తగ్గుతుంది. చాలామంది ఈ కాలము జుట్టు రాలుతుందని, చుండ్రు పడుతుందనేసి ముఖ్యంగా యంగ్ అమ్మాయిలు చెప్తూ ఉన్నారు. సో యంగ్ అమ్మాయిల కంటే చాలామంది మనలాంటి లేడీస్కే హెయిర్ అనేది చాలా బాగుంటుంది, ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. కాకపోతే వాళ్ళు కూడా కొద్దిగా కేర్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగ జుట్టు రాలుతుంది అనేసి చిరాకు పడకుండా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు అనేది టైం ఉండదు కాబట్టి అట్లీస్ట్ మనమైనా సరే వాళ్ళకు ఈ ఆయిల్ తయారు చేసిస్తే సరిపోతుంది. ఇక.
అండి అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style le veru. So మనకు ఎవరికి ఉండదండి జుట్టు పొడవుగా ఉండాలి, అందంగా ఉండాలి, గ్రే హెయిర్ రాకుండా ఉండాలి, ఏ వయసు వారికైనా ఉంటుంది. ఇది జుట్టు అనేది ఈ వయసు వారికే ఎక్కువగా ఉండాలి, ఈ వయసు వారికే పొడవుగా ఉండాలి అనేది ఏమీ లేదు. చిన్న వయసు నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరికి నుండి ఆడవాళ్లకు జుట్టు అంటే అంత ఇష్టం అన్నమాట. కాకపోతే కొన్ని కొన్ని హార్మోన్స్ చేంజెస్ వలన, థైరాయిడ్ వలన, లేకపోతే మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్ వలన ఇలాగ ఏదో ఒక రకంగా ప్రజెంట్ మనమున్న ఈ జనరేషన్లోనండి మనం తింటున్న ఫుడ్ వలన కూడా జుట్టు అనేది రాలిపోతుంది. చిన్న వయసు నుంచే గ్రే హెయిర్ అనేది కూడా వస్తుంది. అది పిల్లల తప్పు కాదు, ఎందుకంటే మన టైంలో మనకేమున్నది, చక్కగా ఆడుకునే వాళ్ళము, అమ్మ చేసి పెడితే తినే వాళ్ళము, నచ్చిన పని చేసుకునే వాళ్ళము. మనకంటూ అప్పట్లో ఎలాంటి ఆలోచనలు ఉండేవి కాదు. చిన్న వయసులోనే హ్యాపీగా ఉండేవాళ్ళము. అందులో డిగ్రీకి వచ్చినా హ్యాపీగా ఉన్నాం, పెళ్ళిళ్ళైనా సరే మనము మనకు నచ్చిన ఫుడ్, హెల్దీ ఫుడ్ చేసుకొని తింటూ ఇలాగ ఉండేవాళ్ళం, హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా. కానీ ప్రజెంట్ ఇప్పుడు ఏమయ్యింది, చిన్న వయసు నుంచే స్కూల్ ఎల్కేజీ జాయిన్ చేసినప్పటి నుంచే ఆ పిల్లలకు స్ట్రెస్. వాడు బాగా చదువుతున్నాడు, ఈ పిల్ల బాగా చదువుతుంది, నువ్వు చదవట్లేదు. ఇలాగ స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే చిన్న వయసు నుంచే వాళ్ళకి స్ట్రెస్ వల్ల తెలియకుండానే మైండ్ లో డిస్టర్బ్ అవ్వటము, బాడీలో చేంజెస్ రావటం. ఎందుకంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది మెయిన్ గా లేదండి. ఎప్పుడే కానీ ఎవరికైనా సరే ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది ఉంటే బ్లడ్ ఫ్లో అనేది బాగా అవుతుంది. సో బ్రెయిన్ కూడా బాగా బ్లడ్ ఫ్లో అయ్యేసి జుట్టు రాలు సమస్య కూడా తగ్గుతుంది. ఓకే, ఇక అనుకుంటే ఏమీ మనకేమీ రాదు. పోయిన కాలం పోయింది అనుకోవాలి, ఉన్న కాలంలోనే మనం జీవిస్తూ ఉండాలి. మధ్య మధ్యలో మా బర్డ్స్ అనేవి అరుస్తూ ఉంటాయి, ఆ సౌండ్ తోటి మీకు డిస్టర్బ్ అవుతుంటుంది, ఏమి అనుకోకండి. చూశారు కదా నేను మాట్లాడుతూ ఉంటే ఎలాగ అరుస్తున్నాయో, మా బర్డ్స్ అలాగే అరుస్తూ ఉంటాయి. మరి నేను మాట్లాడేటప్పుడు కామ్గా ఉంటాయండి. నేను వెళ్ళి వాటితో పలకరించినప్పుడు మూతి తిప్పేసుకుంటాయి. కానీ ఇప్పుడు నేను మాట్లాడుతుంటే అవి నాకు డిస్టర్బ్ చేస్తున్నాయి, మీరేమనుకోకండి. సరే, ఇప్పుడు నా ఏజ్ చెప్తాను. నా ఏజ్ ఫిఫ్టీ ఫోర్ అయినా సరే నాకు థైరాయిడ్ ఉంది. ఎప్పటి నుంచి? దాదాపు ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి థైరాయిడ్ అనేది ఉంది. అయినా సరే నాకు కూడా జుట్టు రాలిపోయింది. అలాగే మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్స్, కొన్ని మెడిసిన్స్ వాడాను, ఆ మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్ వలన కూడా నాకు జుట్టు రాలింది. అయినా అంత జుట్టు రాలుతున్నా సరేనండి, నేను వాడే ఆయిల్ అనేది ఒకటి ఉంది. అది అందరూ వాడే వాడే ఆయిలే, నేననే కాదు. కాకపోతే కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పిల్లలు ఇంట్లో చేసిన ఆయిల్ పెట్టుకోవట్లేదు. వాళ్ళు ఏదేదో చెక్ చేసుకుంటున్నారు, రకరకాల ఆయిల్ చూస్తున్నారు, దాంట్లో ఇది ఉంది, దీంట్లో విటమిన్ ఈ ఉంది, దాంట్లో అది ఉంది, ఇది ఉందని బయట ఆయిల్స్ తెప్పించుకుంటున్నారు, వా అవి అప్లై చేసేసుకుంటున్నారు. సో మనలాగా ఇంట్లోనే తయారు చేసుకుని చాలా వరకు చాలా రేర్ గానండి ఈ కాలం పిల్లలు అనేది ఆయిల్ పెట్టుకుంటున్నారు. కానీ నేను మాత్రము నా నా అంటే ఇప్పటికీ ఇంత హెల్దీగా ఇప్పుడిప్పుడు నాకు గ్రే హెయిర్ వస్తుంది, నమ్ముతారో లేదో కానీ నాకు ఇప్పుడు గ్రే హెయిర్ వస్తుంది. ఇప్పటి వరకు గ్రే హెయిర్ అనేది కూడా లేదు. సో దానికోసం అంటే నేను ఇలాగా నా హెల్దీ హెయిర్ అలాగే పొడవు జుట్టు కోసము గ్రే హెయిర్ ఇప్పుడిప్పుడే వస్తుంది, అది కూడా కంట్రోల్ చేసుకోవటానికి ఆయిల్ అనేది అప్లై చేస్తూనే ఉంటాను. అది మనము నేను ఏం ఆయిల్ వాడుతున్నాను అన్నది మీతోటి చూపిస్తాను. అందరికీ అన్ని ఆయిల్లు పడాలి అనేది లేదు, ఎందుకంటే నాకు అలవీరా వేసిన ఆయిల్, ఒకవేళ అలవీరా వేసుకొని ఆయిల్ చేసుకున్నాను అనుకోండి, నాకు స్కిన్ ఇచ్చింగ్ వస్తుంది, ఇరిటేషన్ వస్తుంది అలవీరా తోటి ఏది వాడినా సరే. సో అలవీరా అనేది మానేశాను. ఒకప్పుడు అంటే ఈ ఉల్లిపాయ ఉంది చూసారా, ఉల్లిపాయనండి జుట్టు ఊడుతున్న దానికి గ్రే హెయిర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఉల్లిపాయ రసం కానీ ఉల్లిపాయతో చేస్తున్న ఆయిల్ కానీ అప్లై చేసుకుంటాం, అది నాకు బాగానే పని చేసింది. అంటే జుట్టు రాలటం ఆగిపోయింది. అలాగే ఈ గ్రే హెయిర్ అనేది కూడా అప్పట్లో కంట్రోల్ బాగా అయింది. కాకపోతే ఆ ఉల్లిపాయ ఘాటుకు నాకు అప్పట్లో పిగ్మెంటేషన్ వచ్చింది. ఆ పిగ్మెంటేషన్ అనేది మరుసటి రోజుకు ఎక్కువ అయ్యేది. అప్పుడు నేను అంతగా పట్టించుకోలేదు. ఆ స్ట్రెస్ వల్ల ఏదో అనుకున్నాను. కానీ రీసెంట్గా స్టడీ చేస్తే ఆనియన్ ఘాటు వల్ల కూడా అనేది పిగ్మెంటేషన్ అనేది ఎక్కువ అవుతుందట. సో ఆనియన్ ఇలాగ పిగ్మెంటేషన్ ఉంది అనుకున్న వాళ్ళు ఆనియన్ అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే ఆనియన్ నేనైతే తురిమేసి దాని రసాన్ని అప్లై చేస్తుంటే ఒక్కొక్కసారి ఆయిల్లో ఈ ఉల్లిపాయ వేసుకొని కాచేసి అది అప్లై చేస్తుంటే కానీ జుట్టు గల సమస్య మాత్రం ఆనియన్ ద్వారా చాలా బాగా కంట్రోల్ అవుతుందండి. అలాగే గ్రే హెయిర్ కూడా చాలా కంట్రోల్ అవుతుంది. కాకపోతే చెప్పాను కదా నా సమస్య, దానివల్ల నేను చే ఆపేశాను. ఒకవేళ మీకు అలవీరా ఆనియన్ పడుతుంది, పిగ్మెంటేషన్ ప్రాబ్లం లేదు, ఇరిటేషన్ ప్రాబ్లం లేదు, అలర్జీ ప్రాబ్లం లేదు అనుకుంటే చాలా ఎక్సలెంట్గా ఇవి రెండు కూడా పనిచేస్తాయి. సో నేను తయారు చేసుకొని వారానికి కంపల్సరీ రెండు సార్లు యూజ్ చేస్తాను. మండే అంటే సండే నైట్ అప్లై చేసుకుంటాను, థర్స్డే నైట్ అప్లై చేసుకుంటాను. అలాగా అప్లై చేసుకొని బాగా మసాజ్ చేసుకొని పెట్టుకునే ఆయిల్ ఏంటి అన్నది మీతోటి చూపిస్తాను. ఇంకెంత ఆలస్యం, ఆ ఆయిల్ ఏంటి అన్నది మీరు కూడా చూసేయండి.
మీకోసం ఈరోజు నేను కొద్దిగా ఆయిల్ మాత్రమే చేసి చూపిస్తున్నానండి. ఆల్రెడీ నేను ఆయిల్ చేసి ఉంచుకున్నాను. ఈ ఆయిల్ తయారు చేయటానికండి స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకోవాలి. నేను చెప్పాను కదండి, ఆల్రెడీ నేను ఆయిల్ చేసి పెట్టుకున్నాను, టూ మంత్స్కి సరిపోయేది. కానీ ఈరోజు మీకోసం మాత్రమే చూపిస్తున్నాను కాబట్టి కొద్దిగా ఆయిల్ అనేది వేసి చూపిస్తున్నాను. ఈ ఆయిల్ కోసము పారాచూట్ కోకోనట్ ఆయిల్ కానీ, లేదు అనుకుంటే మనకు అమెజాన్లో ప్యూర్ కోకోనట్ ఆయిల్ కూడా దొరుకుతుంది, ఆయిల్ అయినా తీసుకోవచ్చు. మీరు క్వాంటిటీని బట్టి ఆకులు అనేవి వేసుకోవాలి. తమలపాకు అండి, తమలపాకు వలన చుండ్రు తగ్గుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. సో నేను తీసుకున్నది ఒక చిన్న కప్పు ఆయిల్ కాబట్టి దానికి తగ్గట్లు మీకు ఆకులను చూపిస్తున్నాను. తమలపాకు వేసుకోవటం వలన మీకు చుండ్రు తగ్గుతుంది. అలాగే ఇక మందారం ఆకు, మందారం ఆకు వలన జుట్టు అనేది బాగా పెరుగుతుంది. ఇక కరివేపాకు అండి, కరివేపాకు వలన జుట్టు పెరగటంతో పాటు మన గ్రే హెయిర్ కూడా తగ్గుతుంది. ఇక మందారం పువ్వులు అనేవి మీ దగ్గర ఫ్రెష్గా ఉన్నా పర్లేదు, పూజకు వాడినవైనా పర్లేదు, అవి కూడా జుట్టు పెరగటానికి బాగుంటుంది. మెంతులండి, మెంతుల వలన జుట్టు అనేది చాలా స్ట్రాంగ్గా పెరుగుతుంది. ఇక కలోంజిని సీడ్స్ అంటే ఉల్లిపాయల విత్తనాలు, ఉల్లిపాయల విత్తనాలు కూడానండి మనకు గ్రే హెయిర్ రాకుండా ఊడిన జుట్టు కూడా బాగా పెరగటానికి ఇవన్నీ చాలా బాగా యూజ్ అవుతాయండి. చెప్పాను కదా, మనము ఎక్కువ ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఆయిల్ అనేది రెడీ చేసుకోవచ్చు. మనము బయట కొన్ని పెట్టుకునే ఆయిల్ కంటేనండి ఈ ఆయిల్ చాలా బాగా యూజ్ అవుతుంది. స్ట్రాంగ్ హెయిర్తో పాటు గ్రే హెయిర్ను తగ్గిస్తుంది. అలాగే జుట్టు అనేది పొడవుగా పెరుగుతూ ఉంటుంది. ఊడిన జుట్టు ప్లేస్లో మరీ జుట్టు అనేది కూడా వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్గా నేను చెప్తాను, ఎందుకంటే నాకు ఫ్రంట్లో హెయిర్ ఊడినప్పుడంతా ఈ ఆయిల్ అప్లై చేసుకోవటం వల్ల మరీ రీగ్రోత్ అనేది వస్తూనే ఉంటుంది. సో ఎవరైనా సరే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది అంటే ఇది వారానికి త్రీ టైమ్స్ అప్లై చేసుకుంటే మంచిది. ఇక ఈ ఆయిల్ చూశారు కదండి, ఇది మరీ మాడిపోకుండా, ఆకులు మరీ మాడిపోక ముందే ఆయిల్ మరుగుతున్న ఇలాగ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి చల్లారని. ఇలా తయారు చేసుకున్న హెయిర్ ఆయిల్ నుండి చల్లార్చిన తరువాత ఒకరోజు అలాగే ఉంచేసుకొని మనము తలస్నానం చెయ్యటానికి ముందు రోజు రాత్రి కావలసినంత ఆయిల్ను తీసుకొని దానికి విటమిన్ ఈ క్యాప్సిల్స్, మీ హెయిర్ను బట్టి విటమిన్ ఈ క్యాప్సిల్స్ అనేవి వేసుకోవాలి. మీ జుట్టు పొడవుగా ఉంటే రెండు, లేదు అంటే ఒకటి సరిపోతుంది. మీ దగ్గర రోజ్మెరీ ఆయిల్ ఉన్నా సరేనండి, రోజ్మెరీ ఆయిల్ను వేసుకొని బాగా మనం తయారు చేసుకునే ఈ ఆయిల్ తోటి కలిపేసుకొని మసాజ్ చేసుకోవటం వలన గ్రే హెయిర్ తగ్గుతుంది, అలాగే జుట్టు రాలు సమస్య తగ్గుతుంది, హెయిర్ కూడా చాలా బాగా పొడవుగా పెరుగుతుంది. ఊడిన జుట్టు ప్లేస్లో కూడానండి తిరిగి హెయిర్ అనేది రీగ్రోత్ అవుతుంది. సో వారానికి అట్లీస్ట్ రెండు సార్లైనా సరే ఈ ఆయిల్ తోటి తలకంతా అప్లై చేసేసుకొని ఆయిల్ను బాగా ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు మసాజ్ చేసుకొని హెడ్ బాత్ చేసామే అనుకోండి, తప్పకుండా ఇన్ని రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఓకేనండి, ఒకవేళ పడకపోతే ఇది స్టాప్ చేసేయండి.
ఓకేనండి, చూసారు కదా ఆయిల్ ఎలాగ కాచుకోవాలి. ఆల్రెడీ నేను కాచుకొని ఉంచుకున్నాను. ఆయిల్ని మీతోటి చూపిస్తాను. ఇదిగోండి, కాచేసుకొని ఇంకా దీని ఆకులు ఫిల్టర్ చేయకుండా అలా ఉంచేసుకున్నాను. ఇది నాకు దాదాపు టూ మంత్స్ పైనే వస్తుంది ఈ ఆయిల్. కాకపోతే ఇప్పుడు నేను చేసిన ఈ ఆయిల్ అనేది మీకోసము చూపించటం కోసం చేశాను. సో చూసారు కదా, ఇలాగా మనం టూ మంత్స్ సరిపోయే ఆయిల్ కానీ రెడీ చేసేసుకొని ఉంచుకుంటే, ఒకవేళ మీకు ఉల్లిపాయ పడుతుంది అంటే దీంట్లోనే ఉల్లిపాయ లేదు అలోవెరా వేసుకొని అయినా కూడా చేసుకుంటేనండి చాలా ఎక్సలెంట్ గా సిల్కీ హెయిర్, అలాగే స్ట్రాంగ్ హెయిర్, జుట్టు రాలకుండా పెరుగుతూనే ఉంటుంది. గ్రే హెయిర్ అనేది కూడా తగ్గుతుంది. గ్రే హెయిర్ కంట్రోల్ అవ్వాలంటే మీరు వీలైనంత వరకు ఈ ఇంగ్రీడియంట్స్ తో చేసిన ఆయిల్ అప్లై చేసుకుంటే చిన్న వయసులో వచ్చే గ్రే హెయిర్ ను మనం ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. సో నేను ఇది చెప్తున్నాను అనేసి మీరు అనుకున్నారు అనుకోండి, ఒకవేళ మీకు ఇది పడకపోతే స్టాప్ చేయటం మంచిది. లేదు ఇది కంటిన్యూ చేసి మీ హెయిర్ ను మాత్రం పాడు చేసుకోకండి.
ముందుగా మనము చేయాల్సిన మరొక పని అండి ఏంటంటే, తల స్నానం చేసి తలంతా ఫుల్ డ్రై అయ్యేంత వరకు ఉంచుకోకూడదు. ఎందుకంటే ఫుల్ డ్రై అయిన తర్వాత మనం కాన అలా ఉంచేసుకుంటే ఆ డ్రై దానికి చిక్కు అనేది సరిగా రాదు. చిక్కు సరిగా రాకపోయేసరికి ఆటోమేటిక్గా జుట్టు కూడా ఊడిపోతుంది. అలా కాకుండా మనము కొద్దిగా తడి ఉండంగానే ఇలాగ కింద నుంచి పైకి అనుకుంటూ చిక్కునంతా తీసేసుకున్నాం అనుకోండి, హెయిర్ అనేది కూడా రాలదు, చిక్కు ఎక్కువ పడదు. చిక్కు కూడా ఒకవేళ చిక్కు పడినా కూడా ఈజీగా చిక్కు అనేది విడిపోయి వస్తుంది. ఇప్పుడు ఇలాగా కింద నుంచి ఇలాగా అనుకుంటూ మనం చేసేసాం అనుకుంటూ కూంబింగ్, అప్పుడు మనకు హెయిర్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. ఇక ఫుల్ హెయిర్ డ్రై అయిపోయిన తర్వాత ఇలాగంటే పైనుంచి చిక్కు, కింద నుంచి లాగాలన్న చిక్కు, ఆ చిక్కుతో పాటు జుట్టు అనేది ఇంత ఇంత ఊడొస్తుంది. దాని బదులు మన స్నానం చేసుకున్న తరువాత కొద్దిగా క్లాత్ తోటి బాగా తుడిచేసుకొని ఇక కొద్దిగా తడి ఉందన్నప్పుడే చిక్కు తీసేసుకుంటే చాలా మంచిది. ఓకేనండి, చూశారు కదా ఈరోజు ఒక మంచి hairoil, జుట్టు రాలకుండా జుట్టు పెరుగుతూ ఉండటానికి, అందమైన జుట్టుతో పాటు గ్రే హెయిర్ తగ్గటానికి అందరూ మెయిన్ అంటే మైల్డ్ షాంపూ తోటి తలస్నానం చేస్తే మంచిది. ఎందుకంటే మనకు హార్డ్గా ఉన్నవి లేదా కెమికల్ ఉన్నవి మన హెయిర్ను త్వరగా గ్రే హెయిర్ వచ్చేలా చేస్తుంది, జుట్టు కూడా త్వరగా రాలేలా చేస్తుంది. కాబట్టి వీలైనంత వరకు మనకు అంటే ఈ కెమికల్ అవి లేకుండా ఉన్న ఏదైనా సరే, ఆయుర్వేద కానీ హోమియో కానీ మీకు ఏదైనా సరేనండి, మైల్డ్ షాంపూ తోటి మనము రెగ్యులర్గా వారానికి at least two times head bath చేసామనుకోండి, ఇంకా ఏంటి జుట్టు రాలే సమస్యకు బాయ్ బాయ్ చెప్పొచ్చు, గ్రే హెయిర్కు బాయ్ బాయ్ చెప్పొచ్చు. అందమైన జుట్టుతోటి, రకరకాల జడలతోటి, రకరకాల హెయిర్ స్టైల్ తోటి మనం కూడా హ్యాపీగా ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చి పక్క లైక్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మి. బాయ్ అండి.